నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కళాశాల విద్యార్థులు స్కాలర్షిప్లను ఇరవై వేల రూపాయలు పెంచాలని కోరుతూ శుక్రవారం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. జిల్లా అధ్యక్షులు కొండవీటి శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆదేశాల మేరకు ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన తెలిపారు. రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ విద్యార్థులు చాలా రాతలు మారడం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదు సంవత్సరాలుగా విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ స్కాలర్షిప్ అందించడం లేదని ఆయన తెలిపారు. అప్పటి ప్రభుత్వ ఐదు వేల రూపాయలను అందిస్తామని చెప్పినప్పటికీ ఇప్పటికీ విద్యార్థుల బ్యాంక్ అకౌంట్లో రూపాయలు చేరలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. డైనమిక్ సీఎంగా గుర్తింపు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యార్థుల సమస్యలను అర్థం చేసుకుని స్కాలర్షిప్లను ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయలకు పెంచి సంక్రాంతి కానుక విద్యార్థులకు అందించాలని కోరారు.
స్కాలర్షిప్ ఇవ్వట్లేదు. మినిమం సంవత్సరానికి ఐదు వేలు ఇవ్వాలి సార్. నాలుగు వందల నుంచి ఐదు వేలు రావాలి, ఐదు వేలు కూడా పిల్లలు రావాలి. ఆ స్కాలర్షిప్ ఐదు వేలు రూపాయలు మెస్ ఫీ
ఇప్పుడు అదే ఇతర ఇతర రాష్ట్రాలలో సార్, ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేలు ఇస్తున్నారు సార్, కర్ణాటకలో ఇరవై వేలు ఇస్తున్నారు సార్. మరి మన మన స్టూడెంట్కి sir ఒక పదహారు వందల రూపాయలు సంవత్సరం కాలానికి గడ వాళ్ళకు ఎంత నష్టం సార్.
పిల్లలకి only mess fee sir, mess fee కింద
మనం ఒక సామాన్యంగా ఖర్చు పెట్టినా కూడా
ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారు సార్. ఇంటర్మీడియట్ పిల్లలకు సంవత్సరం పదహారు వందలు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారు సార్. పదహారు వందల రూపాయలు ఏం చాలుతారు సార్?
పదహారు వందలు సార్, అవి కూడా ఐదేళ్ళ నుంచి అవి కూడా రావట్లేదు సార్.
సార్ ఇంటర్ పిల్లలకు సార్, స్కూల్ పిల్లలకు ఉంటుంది సార్ సంవత్సరానికి నలభై వేలు యాభై వేలు రూపాయలు. ఇంటర్ పిల్లలకు గవర్నమెంట్ ఫస్ట్ ఇయర్ పదహారు వందల డెబ్బై రూపాయలు, సెకండ్ ఇయర్ పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఇస్తుంది సార్.
పదహారు వందలు చెల్లిస్తే ఎలా ఎలా డిగ్రీ
ఆ రియంబర్స్మెంట్ పెంచమని చెప్తారు. డిగ్రీ విద్యార్థులకు డిగ్రీ విద్యార్థులకు సార్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇరవై వేల రూపాయలు రియంబర్స్మెంట్ అని చెప్పేసి దోస్తులు పెడుతున్నారు. కానీ ఇచ్చేది మాత్రం మనకు పదివేల రూపాయలు అని చెప్పి చెప్తున్నారు. మిగతా పదివేల రూపాయలు పిల్లల దగ్గర వసూలు చేసుకోబడతారు. పిల్లలు ఎట్లా ఇస్తారు సార్? అది కాదు సార్. దోస్తులో ఏ విధంగా ఫీ రియంబర్స్మెంట్ ప్రకటించారో ఆ విధంగా ఫీ రియంబర్స్మెంట్ పిల్లలకి ఇవ్వాలి సార్. అలా గత నాలుగు సంవత్సరాల నుంచి అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు అకాడమిక్ ఇయర్ నుంచి సార్ ఇరవై నాలుగు ఇరవై ఐదు క్లోజ్ అవుతుంది సార్. ఇక్కడ దాకా కూడా ఇంతవరకు ఒక రూపాయి కూడా పిల్లల అకౌంట్లో డబ్బులు పడలేవు సార్. ఫోర్ అకౌంట్ వేసింది ఒక్క రూపాయి డబ్బులు పడలేదు సార్. చాలా మంది బీద లేకుండా చేస్తున్నాం సార్. ఎందుకంటే ఇవ్వలేకుంటే రేపని వస్తాయని చెప్పేసి. కానీ ఇవ్వకుంటే కాలేజీ కాలేజీ మళ్ళీ అప్పుల పాలైంది సార్. బిల్డింగ్ రెంట్లు కడతలేరు సార్.
చాలా కళాశాలలు మూసిపెట్టారు
సాలరీ సార్, రెంట్ మెయిన్ సార్, రెంట్లు పక్కకు పెట్టండి సార్. మా అధ్యాపక బృందానికి సాలరీ ఇవ్వలేని పరిస్థితి సార్. వాళ్ళందరికీ sir every month first week రాగానే ఎన్నో పేమెంట్లు ఉంటాయి సార్. మినిమం పాల బిల్లు కాడికి ఫస్ట్ నుంచి పేయాలి సార్. అటువంటి పరిస్థితులు ఉన్నట్టు యాజమాన్య బృందము తర్వాత ఏంది మెయిన్ ఉద్యోగస్తులు అధ్యాపక బృందాన్ని ఆలోచించుకోండి సార్. ఫీ రియంబర్స్మెంట్ తొందరగా విడుదల చేయమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం దృష్టికి వెంటనే తీసుకురండి సార్.
సార్. అదే సార్, తమ తమరికి అదే సార్, తమరి మీద నేను నేను రాస్తాను సార్.
సార్ సార్ పంపించండి సార్. సార్ మెయిన్ గా సార్ విద్యార్థులని అధ్యాపకులను దృష్టిలో పెట్టుకొని సార్ తక్షణం విడుదల చేపించండి సార్. ఎందుకంటే చాలా కష్టాలు.
బకాయిలు వెంటనే జై బీసీ, జై బీసీ. బకాయిలు వెంటనే, బకాయిలు వెంటనే.